ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు నగరంలోని రామ్మూర్తి నగర్ మున్సిపల్ స్కూల్లో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి నెల్లూరులోని ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ స్పెషలిస్ట్ పంతులు doctor Lakshman Chandra, E N T specialist doctor Pichuku Sudhakar Kumar, కంటి వైద్య నిపుణులు డాక్టర్ పేరికి సుధాకర్ రావు, షుగర్ వ్యాధి నిపుణులు డాక్టర్ భక్తవత్సలం, ఎముకల వ్యాధుల నిపుణులు డాక్టర్ సజ్జా సతీష్ కుమార్, మత్తు నిపుణుడు డాక్టర్ కల్లూరు జగదీష్, చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ కన్నా ఉదయకీర్తి, దంత వైద్య నిపుణులు డాక్టర్ మన్యం సతీష్, దంత వైద్య నిపుణులు డాక్టర్ సజ్జా యశ్వంత్ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సేవలు అందించారు. సందర్భంగా నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మన్యం సతీష్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలోని దేవాంగుల కోసము ఈరోజు మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించామన్నారు. ఈ వైద్య శిబిరంలో తొమ్మిది రకాల వైద్యులు పాల్గొని వైద్య సేవలు అందించారన్నారు. వైద్య సేవలు అందించిన ప్రతి వైద్యులకు పేద పేదల పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. నెల్లూరు జిల్లా దేవాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. రాబోయే కాలంలో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు దేవాంగుల కోసం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ వైద్య సేవలను దేవాంగులందరూ వినియోగించుకోవాలని తెలిపారు. అనంతరం ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు సజ్జా సురేష్, దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పొంజల శంకరయ్య, కోశాధికారి కొండా మాదయ్య, దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్టేజ్ త్రీ వచ్చింది. స్టేజ్ అది ప్రోగ్రెషన్ అయినది అవుతూ ఉంటుంది.
చెయ్యాల, చేస్తా ఉండాలా. అప్పుడప్పుడు సరిపోదు, ఉదయం సాయంత్రం రెండు పూట్ల చేయాల. చెయ్యి కూడా ఊపాల, నిలబడుకొని చెయ్యి బాగా ఊపేయి, బాగా ఊపేయి, సరేనా? ఇవి వాడుకొని ఒకసారి వస్తే ఇవి మోకాళ్ళకి సరిపోతాయి, కానీ దీనికి సరిపోదు. దానికి వేరే ఇంజక్షన్ ఒకటి వేయాలి. కీళ్ళ వాతం వల్లే ఇట్లా కండరాలు కూడా నొప్పులు వస్తూ ఉంటాయి. దీనికి ఇప్పుడు మందులు కాదు, వాడుకో. చూద్దాం వీటికి నిలబడుకుందాం. చెయ్యి అది.
వేలు పెట్టుకున్నాడు. ఇప్పుడు నోరు బాగా తెరవండి. లాస్ట్ దాన్ని నేను చెప్పేది లాస్ట్ పన్ను తలపైకి ఎత్తండి కొద్దిగా. బాగా పుచ్చిపోయిందండి. ఇదేంటంటే జ్ఞానదంతం లాస్ట్ పన్ను, అది నొప్పి వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటుంది అంతే కదా, అంతేనా? నొప్పి వచ్చినప్పుడు ఇక్కడ ఏమైనా మింగేటప్పుడు నొప్పి ఉంటుందా? నొప్పి మింగేటప్పుడు నొప్పి ఏమైనా ఉంటుందా? చెవు నొప్పి ఏమన్నా?
ఈరోజు దేవాంగ సోదరులందరికీ శుభదినం. మన నెల్లూరు దేవాంగ సంక్షేమ సంఘం తరపున ఒక మెగా వైద్య శిబిరం అరేంజ్ చేయడం, దానికి అందరూ ఎంతో సహకరించి దీనిని ఈరోజు సక్సెస్ఫుల్గా చేయడం ఎంతో సో సంతోషకరమైన విషయం. ఇక్కడ ఇది ఒక మొదలు, ఇది ఒక బిగినింగ్ మాత్రమే. మన సమాజానికి మన వైద్య బృందం ఉంది. ఏ సమస్య వచ్చినా తనకంటూ ఒక సొంత వైద్య బృందం అనేది ఒకటి ఉంది, మన సమస్యలు తీరుస్తారనే నమ్మకం మన దేవాంగులకు కల్పించడానికి ఈ ముఖ్య ఉద్దేశము.
సురేష్ సార్, సురేష్ సార్,
ఈరోజు మనము ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించి ముఖ్యమైన వాళ్ళని చూసి వాళ్ళకి అవసరమైన మందులు ఇస్తున్నాము. ఇది ఇంతటితో ఆగిపోదు. ఇది మాత్రమే కాకుండా దీనికి కంటిన్యూషన్గా ఏదైనా వైద్య సమస్యలు వస్తే కూడా వాళ్ళు.
నేను దంత వైద్య నిపుణుడిని, నోటికి సంబంధించినటువంటి చిగుళ్ళ వైద్య స్పెషలిస్ట్ని. నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మేము ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దేవాంగుల యొక్క అభ్యున్నతి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టాం. వాటిల్లో అన్నిటికంటే ముఖ్యమైనవి వారి యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించడం అనేది. ఎందుకంటే ముఖ్యంగా మన వాళ్ళలో ఉండే వాళ్ళందరూ కూడా దేవాంగుల్లో, చేనేత దేవాంగుల్లో ఉండే వారందరూ కూడా నిరుపేదలే ఉంటారు. వీరు ఆరోగ్యానికి సంరక్షించుకునే దానికి కూడా వాళ్ళ దగ్గర సరిపడేంత డబ్బులు కూడా ఉండవు. అందువల్ల ముఖ్యంగా మేము ఆలోచించింది ఏంటంటే వాళ్ళ ఆరోగ్య సంరక్షణ కోసం ఇలాగా మెడికల్ క్యాంపులు మొట్టమొదట ఏర్పాటు చేయాలి అని నిర్ణయించుకున్నాం. రెండవది, వారి యొక్క పిల్లల కోసం విద్యాభివృద్ధి కోసం వాళ్ళకి నిరుపేదలైనటువంటి వారి కోసం ఒక స్కాలర్షిప్ని, అదేవిధంగా చేయూతని, పేదవారైనటువంటి వారి కోసం చేయూతని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అవసరమైనటువంటి సహాయం అందించడం ద్వారా ఈ రెండు కార్యక్రమాలు ముఖ్యమైన కార్యక్రమాలు. మేము అనుకున్న కార్యక్రమాల్లో ఇవి రెండు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఒక మాటలో చెప్పాలంటే. ఇవి కాకుండా మరెన్నో కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. వాటిల్లో కొన్ని ముఖ్యమైనవి, చనిపోయిన వాళ్ళకి ఎవరైనా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు నిరుపేదలైతే అంతిమయాత్ర పథకానికి సహాయాన్ని అందించడము, అదేవిధంగా ప్రతి రెండవ శనివారం కార్యాలయంలో వధూవరులకు వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేయడము, చేనేత దినోత్సవాన్ని నిర్వహించడం, మహిళా